చిరు వ్యాపారుల జీవితాల్లో వెలుగులు చూడాలన్నదే తన లక్ష్యమని, అందులో భాగంగానే ఉదయగిరి రోడ్డులో 360 షాపులు నిర్మాణం చేపట్టినట్టు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నిర్మాణం జరుగుతున్న షాపింగ్ గదులను పరిశీలించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, చిరు వ్యాపారాలు చేసుకునే వారికి ఈ షాపులు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని వివరించారు. అంతేకాక మున్సిపాలిటీకి కూడా తగు ఆదాయం వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఎంఆర్ఓ, ఆర్డీఓ కార్యాలయ ఎదురుతో పాటు మరికొన్ని ప్రాంతాలలో కూడా మున్సిపాలిటీ తరఫున గదులు నిర్మించి అద్దెకు ఇస్తే చిరు వ్యాపారులకు ఎంతో మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే వివరించారు.
కావలి పట్టణం విస్తరిస్తున్నటువంటి క్రమంలో కావలి ప్రాంతంలో ఇండస్ట్రియల్ అభివృద్ధి జరుగుతున్న తరుణంలో దాదాపు రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో ఇప్పుడున్నటువంటి కావలికి రెండింతలు పెరగబోతున్నటువంటి కావలిలో ఉన్న ఒకే ఒక ట్రంక్ రోడ్డు రద్దీ ఏర్పడేటువంటి పరిస్థితుల్లో జనతాపేట ఉదయగిరి రోడ్డు కూడా కమర్షియల్ చేయాలి. ఈ ప్రాంతంలో కూడా వ్యాపారస్తులు విస్తరించాలి. ఈ రెండు రోడ్డుకు రెండు వైపులా కావలి మున్సిపాలిటీ తరపున షాపింగ్ మాల్లకు ఏర్పాటు కట్టితే ఒకటి మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది, రెండు ఎంక్రోచ్మెంట్స్ తగ్గిపోతాయి. అన్ని షాపుల్ని క్రమబద్ధీకరించిన తరుణంలో వ్యాపారస్తులందరూ స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బిక్కు బిక్కుమంటూ వ్యాపారం చేసుకునే దానికంటే కూడా ఈ షాపు మున్సిపాలిటీ మాకు రెంట్కి ఇచ్చింది, ఈ రెంట్లో మేము ఉంటున్నాం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది రాదు అనేటువంటి ఒక ధైర్యాన్ని చిరు వ్యాపారస్తుల్లో ధైర్యాన్ని నింపాలి, వాళ్ళందరికీ ఒక జీవనోపాధిని కల్పించాలనే ఆలోచనతో ఈరోజు జనతాపేట ఉదయగిరి రోడ్లో రెండు వైపులా సుమారు 360 షాపులను నిర్మాణం చేయడానికి కావలి మున్సిపాలిటీ శ్రీకారం చుట్టింది. ఎవరైతే ఇప్పటి వరకు ఇక్కడ షాపులు పెట్టుకొని ఎంక్రోచ్మెంట్ ట్యాక్స్ కడుతున్నారో వారందరికీ కూడా వాళ్ళ ప్లేస్లోని షాపుని మున్సిపాలిటీ ఏర్పాటు చేసి వాళ్ళకే ఇచ్చి వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకొని నెలకి 5,000 రూపాయలు రెంట్ చెల్లించే విధంగా ఈరోజు మున్సిపాలిటీ తీర్మానం చేయడం జరిగింది. దీనివల్ల వ్యాపారస్తులకి ఒక ధైర్యం, మున్సిపాలిటీకి ఒక ఇన్కమ్, కావలి పట్టణంలో జనతాపేట, వైకుంఠపురం, ఇందిరానగర్, వెంగళరావు నగర్లో నివసించే వాసులందరూ కూడా పట్టణ టౌన్ మధ్యలోకి వెళ్లకుండా జనతాపేటలోనే వాళ్ళ యొక్క వ్యాపారానికి అవసరమైనటువంటి సరుకులను కొనుక్కునే విధంగా వ్యాపారాన్ని విస్తరించడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. అదేవిధంగా కావలిలో ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు ముందు కూడా నిరుపయోగమైపోయినటువంటి ఏరియాని అంతటినీ కూడా ఈ రోజున షాపులు కట్టాలి. రోడ్స్ అన్నీ ఎంక్రోచ్మెంట్ అయిపోయి ఈరోజు ఫ్యామిలీ వెళ్ళి ట్రంక్ రోడ్లో షాపింగ్కి పోవాలంటే కారు పెట్టుకునే పరిస్థితి లేదు, బళ్ళు పెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి అందరికీ కూడా షాపులు ఏర్పాటు చేసి అందరికీ జీవనోపాధి ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున కావలిలో ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. మొట్టమొదట ఈ ఉదయగిరి రోడ్లో ఈ షాపులు ఏర్పాటు చేస్తున్నాం. అతి తొందరలో MRO office, RDO office, R&B office, అదేవిధంగా కోర్టు ప్రాంగణంలో కూడా గౌరవ హైకోర్టు కూడా నివేదికలు పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి అనుమతులు వస్తే ఆడ కూడా షాపులు ఏర్పాటు చేసి రోడ్డుకు రెండు వైపులా వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా వ్యాపారులు చేసుకునేటట్టు, కావలి విస్తరణ జరిగేటట్టు. మన అదృష్టం 9 కిలోమీటర్ల పొడవు, మద్దూరుపాడు లాస్ట్ నుంచి ముసునూరు లాస్ట్ వరకు 9 కిలోమీటర్లు ఒకే ఒక ట్రంక్ రోడ్డు ఉన్నటువంటి పట్టణం కూడా కావలి పట్టణం. ఈ కావలి పట్టణాన్ని మనం విస్తరించుకోవాలి. ప్రజలందరూ కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళు షాపులకు వెళ్ళి పర్చేజ్ చేసుకునే అవకాశాలు కల్పించాలి. ఇప్పటికి కూడా కావలిలో ఉన్నటువంటి ప్రజలు 50% నెల్లూరు పోయి పర్చేజ్ చేస్తున్నారు. కారణం పార్కింగ్ ప్లేస్ లేనందువల్ల భార్య బిడ్డలు అందరూ కూడా ఆనందంగా పోయి షాపింగ్ చేసుకునే అవకాశాలు కావలిలో లేని కారణంగా మన చిరు వ్యాపారస్తులందరూ నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా అటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే ప్రజలందరూ కూడా ఇక్కడే సరుకులు కొనుక్కునే దానికి స్వేచ్ఛగా అందరూ ముందుకు రాబోతారు. కాబట్టి దీనికి నాంది పలకడం కూడా జరిగిందని, కావలి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకుని సహకరించాలని, ఈ కావలి మనది, ఈ కావలిని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మనది, కావలిని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనది. కావలిలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చీటింగ్ అనేది జరగకుండా, గంజాయి అనేది లేకుండా, శాంతి భద్రతలు నిలయంగా కావలి ప్రశాంతంగా ఉండేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.